Khammam to Devarapalli green field highway నిర్మాణం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. రేచర్ల నుంచి గురువాయగూడెం వరకు 85%, అక్కడి నుంచి దేవరపల్లి వరకు 65% పనులు పూర్తయ్యాయని మంత్రి తుమ్మల తెలిపారు. వేంసూర్ నుంచి ధ్వంసలాపురం వరకు జరుగుతున్న గ్రీన్ ఫీల్డ్ హైవే పనులను మంత్రి తుమ్మల నేషనల్ హైవే అధికారులతో కలిసి పరిశీలించారు. వంతెనలు, కల్వర్టర్ల నిర్మాణాలు పూర్తయ్యాయని, ఆగస్టు 15 నాటికి ప్రజల రాకపోకలు సాగే విధంగా అందుబాటులోకి తీసుకొస్తామని అంటున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో మా ప్రతినిధి రజనీకాంత్ ఫేస్ టు ఫేస్.
పనులను సత్తుపల్లి నుంచి ఇటు కల్లూరు, తల్లాడ, వైరా, తర్వాత ఖమ్మం, రఘునాథపాలెం పరిశీలిస్తున్నారు మంత్రి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే సంబంధించి పనులు ఎంతవరకు వచ్చాయి, ఎన్ని కోట్ల రూపాయల నిధులు వెచ్చించారనే దానిపై కూడా మనతో మాట్లాడడానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ గ్రీన్ఫీల్డ్ హైవే సంబంధించి ఎన్ని కోట్ల రూపాయలతో నిధులు నడుస్తున్నాయి, ఎప్పటి వరకు పనులు పూర్తవుతాయి?
ఇది 2221 కోట్లతోటి పనులు నడుస్తున్నాయి. 87% పూర్తయింది. ఈ 2 మంత్స్లో మిగతాది కూడా పూర్తి చేసి స్వాతంత్ర దినోత్సవం రోజున Khammam Devarapalli road greenfield highway through అవుతుంది. దానికి తగ్గట్టుగా ఏజెన్సీలు కానీ అదేవిధంగా ఎన్హెచ్ఏ అధికారులతోటి కూడా ఈరోజు రోడ్డు అంతా పరిశీలించి వాళ్ళకి కావాల్సినటువంటి అబ్జెక్షన్స్ ఏమన్నా ఉంటే పవర్ లైన్స్ కానీ లేదు రెవెన్యూ విషయాలు కానీ ఏదున్నా కూడా క్లియర్ చేశాము. ఏది అబ్జెక్షన్ లేదు. ఈ railway flyover Dhamsalapuram over bridge అయిపోతే అది కూడా జూలై 1 ఆగస్టు 1 వీక్ ఇస్తామంటున్నారు. తప్పకుండా ఆగస్టు 15కి రోడ్డు కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఖమ్మం నుంచి గ్రీన్ఫీల్డ్ హైవే దంసలా వేంసూరు వరకు వెళ్తుంది. వేంసూరు వరకు వెళ్ళే దాంట్లో ఎన్ని సబ్వేలు ఉన్నాయి, ఎన్ని చోట్ల అవుట్ పాసింగ్లు ఇస్తున్నారు?
మొత్తం 6 ఉన్నాయి. వెంకటగిరి, దంసలాపురం, సోమవరం, కల్లూరు, పెనుబెల్లి, సత్తుపల్లి, ఆంధ్రాలో రేచర్ల. వాళ్ళ ప్రజలు అడిగిన అన్ని చోట్ల కూడా ఎగ్జిట్లు శాంక్షన్ చేయడం జరిగింది.
ఖమ్మం టు దేవరపల్లి హైవే సంబంధించి ఒకటి ఇప్పటికే నిర్మాణ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. మరోపక్క ఇటు అమరావతి నుంచి కూడా నాగపూర్ హైవే కూడా కొనసాగుతుంది. మరోపక్క ఇప్పటికే సూర్యాపేట హైవే కూడా పూర్తి కొనసాగుతుంది.
అది నేను ఇంకా సూర్యాపేట హైదరాబాద్ అయిపోయింది, కోదాడ ఖమ్మం అయిపోయింది, ఖమ్మం కొరువు అయిపోతుంది, ఖమ్మం దేవరపల్లి అయిపోతుంది. నేను ఇంకా అమరావతి టు నాగపూర్ ఇంకా పరిశీలించలేదు, పనులు జరుగుతున్నాయి. మన జిల్లా వరకు ఏదన్నా ఉంటే నేను మళ్ళీ ఈసారి దాంట్లో అమరావతి రోడ్డు చూస్తాను.
ఖమ్మం జిల్లా నుంచి 4 జాతీయ రహదారులు పోతున్నాయి. 4 జాతీయ రహదారులను కలుపుతూ మధ్యలో ఏమైనా ఖమ్మం నుంచి రింగ్ రోడ్డు ఏర్పాటు ప్రతిపాదన ఎంతవరకు వచ్చింది?
ఈ జాతీయ రహదారులనే రింగ్ రోడ్డుగా మలచడం జరిగింది. గడ్కరీ గారికి ఇంకొక 120 క్రోర్స్ కావాలని అడిగాము. 6 కిలోమీటర్లు ఇస్తే ఖమ్మానికి రింగ్ రోడ్డు అవుతుంది. Thank you.
కొన్ని చోట్ల కూడా హైటెన్షన్ వైర్లు కూడా ఇబ్బందికరంగా వాతావరణం ఉంది. రైతులు కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు. వాటికి ఎలాంటి పరిష్కారం చూపుతున్నారు?
రహదారికి సంబంధించిన అన్నీ క్లియర్ చేయటం, ఒక కొదుమూరు క్లియర్ అయితే మొత్తం అవుతాయి.
సార్, మొత్తంగా అమరావతి నుంచి దేవరపల్లి హైవే గ్రీన్ ఫీల్డ్ హైవే పనులను మాత్రానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈరోజు ఉదయం నుంచి కూడా సత్తుపల్లి, వేంసూరు, దాంతోపాటు కల్లూరు, వైరా, దాంతోపాటు దంసలాపురం ఖమ్మం అర్బన్ పరిధిలో కూడా పనులను కూడా పూర్తిగా పరిశీలించారు. దాదాపు 2200 పైచిలు కోట్లతో మాత్రం పనులు వేగవంతం చేస్తున్నారు. వన్ సైడ్ వే పనులను మాత్రం ఇక్కడ ఖమ్మం నుంచి నాగపూర్ దేవరపల్లి హైవే గ్రీన్ ఫీల్డ్ పనులు మాత్రం ఆగస్టు 15 నాటికి ప్రారంభిస్తామని ఎన్హెచ్ఏఐ అధికారులతో మాత్రానికి సంప్రదింపులు జరిపి చేస్తున్నారు. మరోపక్క ఖమ్మం నుంచి జాతీయ రహదారులు 4 జాతీయ రహదారులు వెళ్తున్న నేపథ్యంలో కూడా వీటన్నింటి కూడా కలుపుతూ ఖమ్మం పట్టణానికి రాకుండా ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేతో పాటుగా అమరావతి నాగపూర్ హైవే, దాంతోపాటు అమరావతి నాగపూర్ హైవేతో పాటు కూడా ఖమ్మం నుంచి సూర్యాపేట హైవే వెళ్లే రహదారి, మరో రహదారి జాతీయ రహదారి, ఈ 4 జాతీయ రహదారులను కూడా వాహనాలు జాతీయ రహదారులపై వెళ్లే వాహనాలను కూడా ఖమ్మం పట్టణాలకు అనుమతించుకోకుండా చుట్టూ రింగ్ రోడ్డు కూడా ఏర్పాటు కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి కూడా నివేదిక కూడా పంపాము. వాటిని కూడా త్వరలో శాంక్షన్ అవుతుందంటూ మాత్రానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఖమ్మం జిల్లా తాజా పరిస్థితి. శంకర్తో రజనీకాంత్, Prime9 News, దంసలాపురం నుంచి.